Shalom, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 5-6 వచనములు. మీరేకభావము గలవారై ఏకగ్రీవముగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రియగు దేవుని మహిమపరచు నిమిత్తము క్రీస్తు యేసు చిత్త ప్రకారము ఒకనితో ఒకడు మనస్సు కలిసిన వారై ఉండునట్లు ఓర్పునకును ఆదరణకును కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. రోమా సంఘం ఎలాంటిది అంటే అనేక జాతి ప్రజలున్నారు. అంటే యూదులున్నారు, అన్యులున్నారు, బానిసలుగా ఉన్నవాళ్ళు ఉన్నారు, స్వేచ్ఛగా జీవించే జీవులున్నారు, ధనవంతులున్నారు, పేదవారున్నారు, బలవంతులున్నారు, బలహీనులు ఉన్నారు. వీరందరితో రూపొందించబడిందే విభిన్న సంఘముగా ఉంది రోమా సంఘం. సో అందుచేత ఒకరినొకరు అంగీకరించడం వారికి చాలా కష్టమైపోయిందండి. యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. యాక్సెప్టెన్స్ అంటే అంగీకరించటం అంటే ఏమిటి? అందరినీ మన ఇళ్లలోకి పిలుచుకుంటామా, హృదయాల్లోకి తీసుకుంటామేనా, లేదా అందరినీ భోజనానికి పిలవడమేనా, లేదా కార్యకలాపాలు పంచుకోవటం? ఇవన్నీ కాకుండా జాతి వివక్షతను, ఆర్థిక వివక్షతను అసలు నివారించటం అన్నమాట. క్రీస్తు మనలను అంగీకరించినట్లు ఇతరులను అంగీకరిస్తేనే దేవునికి మహిమ అండి. ఇక్కడ అపొస్తలుడైన పౌలు ఈ వాక్య భాగంలో ఒక అద్భుతమైన ఆత్మీయ సూత్రాన్ని నేర్పిస్తున్నాడు మనకి. మనం నేర్చుకోవాలి. ఏమిటది? ఒక నిర్దిష్ట క్రైస్తవ సంఘమునకు క్రీస్తు పట్ల ఉన్న ఉమ్మడి ప్రేమతో కలిసి ఉన్న విభిన్న విశ్వాసాల సమూహానికి పౌలు రాస్తున్నాడు. కానీ మనమందరం కానీ దాన్ని పాటిస్తే ఏకస్వరంతో ప్రభుని స్తుతించగలమండి. ఏం తేడాలు ఉండవు. ఇక దేవునికి మహిమ చెల్లించగలుగుతాం మనం. యేసుక్రీస్తు వారు మనల్ని అంగీకరించినట్లు మనం కూడా ఒకరినొకరు అంగీకరించాలి. అలా చేస్తేనే దేవుని సంతోషపెడతాం, లేకపోతే సుఖం లేదు. సంఘంలో ఐక్యత గురించి పౌలు తన పత్రికల్లో తరచుగా ప్రస్తావిస్తూనే ఉన్నాడు. ఆ ఐక్యత కోసం ప్రార్థన కూడా చేశాడు. మనం సంఘమైనటువంటి క్రీస్తు శరీరానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాం కాబట్టి ఐక్యతగా ఉంటేనే దేవుడు ఇష్టపడతాడు. ఇలా జరిగితేనే సంఘం బలపడుతుంది. ఇలా కొనసాగితేనే సువర్తమానము మరింత ప్రభావవంతంగా వ్యాపిస్తుందండి. సో మనం మరిన్ని ఆత్మలు సంపాదించవచ్చు కూడాను.
మనము ఐక్యత అంటే ఏదో పేరు చెప్పడానికి మాత్రమే కాదు కదా. వివక్షను నివారిస్తున్నామా, లేదా పైకి మాత్రం మనమందరం ఒకటే అని చెప్తూ లోపల వివక్షను పెంచి పోషిస్తున్నామా? అది జాతి వివక్ష కావచ్చు, ఆర్థిక వివక్ష కావచ్చు. మనము ప్రభుని క్రీస్తునే మరియు మన తోటి క్రైస్తవుల చేత కూడా అంగీకరించబడ్డామని తెలుసుకోవాలి. అది చాలా గొప్ప ఆనందం కలిగించేటువంటి ఆలోచన అండి. ఈ అంగీకారం వలన కొన్నిసార్లు క్రైస్తవుల మధ్య ఉన్న అల్పమైన విభేదాలు పోతాయి. భిన్నమైనటువంటి సిద్ధాంతపరమైన విశ్లేషణలు ఒకవేళ అవి ఉన్నాయంటే చీకటి కమ్మినట్లే. ఆ చీకటి కమ్మినట్లుంటే అది చివరికి విషాదంగా మారిపోతుంది. యేసుక్రీస్తు ప్రభు వారి సిలువ దగ్గర మనమందరము సమానమే, మనమందరము సిలువ రక్త బంధువులమే. అయితే దురదృష్టవశాత్తు మానవులుగా మనమండి మన సహోదరుల కంటే ఎత్తులో ఉండాలని పక్షపాతం చూపిస్తున్నామేమో. అల్ప స్వభావం, పక్షపాతం అనే నిచ్చెనలను మనమే నిర్మించుకుంటున్నామేమో. వద్దు, అది ఎప్పటికీ మంచిది కాదు. అది నష్టమే కలిగిస్తుంది, అది అనైక్యతకు దారితీస్తుంది కూడా. మనము దానికి బదులుగా ఏం చేయాలో తెలుసా? ప్రభువైన యేసుక్రీస్తు మనల్ని అంగీకరించినట్లు మనల్ని ఒకరినొకరు అంగీకరించుకోవాలి. పై పైన కౌగిలించుకుంటాం కాదు ప్రియులారా. వాళ్ళ హృదయాల్లోనికి ఆహ్వానించడం మాత్రమే కాదు, భోజనాలకి పిలవడం మాత్రమే కాదు, ఏదో కార్యకలాపాలు అందరూ కలిసి చేస్తున్నామని కాదు. వివక్ష, ఆ వివక్ష పోవాలి. అది జాతి వివక్ష, ఆర్థికపరమైనటువంటి వివక్షలు పూర్తిగా దాన్ని విడిచిపెట్టాలి. అప్పుడే దేవునికి సంతోషం, మన ద్వారా మహింపరచబడతాడు. చాలా సులువుగా మనం ఆత్మలు సంపాదించవచ్చు, సువార్తను ఉన్నదున్నట్లుగా ప్రకటించగలుగుతాం. మనము దేవునికి ఇష్టం లేని నిచ్చెనలు నిర్మించుకుని ఎక్కి పడిపోయే దానికంటే దేవునికి ఇష్టమైనటువంటి పని చేద్దాం. పౌలు ప్రతి పత్రికలో కూడా ఇక్కడ మెన్షన్ చేస్తున్నాడు, అనైక్యత వద్దు అన్నట్లుగా మాట్లాడుతున్నాడు. ఎందుకు? మనం అందరము ఒకటే. శరీరం అంటే ప్రతి అవయవం పనిచేస్తుంది. దేని పని చేస్తేనే ఆరోగ్యం. ఆరోగ్యకరమైన సంఘముగా ఆనందిస్తూ ఆది సంభూతిని ఆరాధించుదుముగాక.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
ఆమేన్.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.